న్యూరో సంబంధ సమస్యలతో బాధపడే వారికి అత్యధిక వైద్య సేవలు అందించేందుకు రెనోవో ఆసుపత్రి న్యూరోలాజికల్ సైన్స్ విభాగం తీసుకొచ్చింది. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులోని లెనోవో ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సేవలను ప్రముఖ న్యూరో సర్జన్, నిమ్స్ మాజీ డైరెక్టర్ రాజారెడ్డి ముఖ్య అతిథిగా ప్రారంభించారు. వైద్య రంగంలో వస్తున్న నూతన విధానాలతో రోగులకు మెరుగైన చికిత్సలు అందించగలుగుతున్నట్లు ఆయన చెప్పారు. రెనోవో ఆసుపత్రి సేవలను ఆయన అభినందించారు. ప్రత్యేక వైద్య బృందంతో ఈ విభాగం అందుబాటులోకి తెచ్చినట్లు ఆసుపత్రి చైర్మన్ శ్రీధర్ చెప్పారు.
ఎయిటీన్లో స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే, మేము ఏ ఏరియాస్లో అయితే వేరే హాస్పిటల్స్ కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఆ ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని ఏరియాస్ ఐడెంటిఫై చేసాం. ఒకటి mid level multi speciality in peripheries of Hyderabad. రెండోది ఆంకాలజీ. ఆంకాలజీ కూడా సర్వీసెస్ చాలా అవసరం సిటీకి. మూడోది న్యూరో సైన్సెస్, ఎందుకంటే neuro sciences is a very specialized and చాలా ఛాలెంజింగ్ డిపార్ట్మెంట్. ఇందులో క్వాలిటీ అండ్ స్కిల్ ఉన్న డాక్టర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు సిటీలో. కాబట్టి ఇదొక ఏరియా మేము కాన్సన్ట్రేట్ చేసి మంచి ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ టీం అంతా మీరు చూస్తున్నారు. డాక్టర్ జేఎంకే మూర్తి సార్, అమీర్ అమీర్ బాషా సార్, టీవీఆర్కే మూర్తి సార్, వీళ్ళందరూ eight to ten neuro neuro physician సర్జన్స్ని surgeons ఒక టీమ్గా ఇంతకుముందు నుంచి కూడా ఉన్నారు. వాళ్ళందరినీ ఇక్కడ మనం రిక్వెస్ట్ చేస్తే.
I have been a practicing neurosurgeon from nineteen sixty-seven onwards, and I have seen the birth and growth of this specialty during the past six decades. And, uh, anyone, a neurosurgeon or neurologist, would want the best equipment and facilities for practicing their specialty. And I have been around the world and I have seen many centers. I think Sri Sridhar Garu has provided the best equipment that is